కొత్తగూడెం పట్టణంలో శ్రావణమాస బోనాల సందడి. కొత్తగూడెం పట్టణంలోని గణేష్ టెంపుల్ నుండి పోషమ్మ అమ్మవారి ఆలయం వరకు అంగరంగ వైభవంగా శ్రావణమాస బోనాల జాతర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా, కాంగ్రెస్ నాయకులు కోనేరు సత్యనారాయణ పాల్గొన్నారు. జాతరలో విచిత్ర వేషధారణలు, పోతురాజుల నృత్యాలతో ఊరేగింపుగా శ్రీ పోచమ్మ అమ్మవారికి భారీగా మహిళా భక్తులు బోనాలను తలపై పెట్టుకుని ప్రదర్శనగా వెళ్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. బోనం అంటే అమ్మవారికి కృతజ్ఞతగా సమర్పించే నైవేద్యం. కుండలో వండిన అన్నం, పాలు, బెల్లం, పరమాన్నంతో అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించారు. మైసమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ వంటి పేరుతో పిలిచే పోచమ్మ తల్లిని మహంకాళి అవతారంగా భావిస్తారు. శ్రావణమాసంలో పోచమ్మ తల్లికి మహిళా భక్తులు ఒక పొద్దులు ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లిస్తారు. ఈ బోనల జాతరలో విచిత్ర వేషధారణలు, పోతురాజుల నృత్యాల ప్రదర్శన పలువురు చూపర్లను ఆకట్టుకున్నాయి.